May నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సమకూర్చుకొనుటలోని రహస్యములు. నీ దేవుడైన యెహోవా తట్టుకు తిరుగుము, వారు విశ్వాసఘాతకులు కాకుండా నేను వారిని గుణపరచుదును. వారి మీదనున్న నా కోపము చల్లారెను, మనస్ఫూర్తిగా వారిని స్నేహింతును. హోషేయ పద్నాలుగవ అధ్యాయము ఒకటి నుంచి నాలుగు వచనములు. యాభై సంవత్సరములకు పూర్వము నా జీవితము సంపూర్ణంగా వ్యర్థమైనది. సిగ్గు, ఓటమి, గుడ్డబారిన జీవితమును జీవించుచుంటిని. అయితే ఇప్పుడు నేను చెప్పునదంతయు చేయునదంతయు నిత్యమైన నిలిచియుండు విలువకరమైనదని దేవుని మహిమార్థమైన సాక్ష్యమిచ్చుచున్నాను. నేనెక్కడైనా తప్పిపోయినచో ప్రభువు నన్ను శిక్షించి క్రమపరిచి తిరిగి సమకూర్చుచున్నాడు. దావీదు తన జీవితకాలంలో నాలుగు గొప్ప నష్టములను పొందెను. అయితే దేవుని కృపా సహాయము వలన తాను నష్టపోయినదే కాక అంతకంటే అధికంగా దావీదు సంపాదించుకొనగలిగెను. యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వసించిన మనమును మన జీవితంలో తప్పిపోవుట, సందేహము, గ్రుడ్డితనము, ఓటమి ద్వారా అనేక ఆత్మీయ నష్టములను పొందుదుము. దేవుని వాక్యము కొరకైన ఆకలిని, ప్రార్థనా భారము, దేవుని వాక్యము యొక్క గ్రహింపును కోల్పోవుదుము. దేవుని వాక్యమును ఆయన సన్నిధిని అనుభవించుటను ఎరుగక ఆయన మందిరం యొక్క అనేక ఆధిక్యతలను పోగొట్టుకొందుము. యథార్థముగా నీవు పోగొట్టుకొనిన వాటి విషయమై దేవునికి ఇలాగూ ప్రార్థించుము: ప్రభువా, నా నష్టములన్నిటినీ దయచేసి ఇప్పుడు సమకూర్చుము. దేవుని వాక్యములో నుండి నీ నష్టమునకు మించి నీవు సమకూర్చుకొనగలవని దేవుడు నీకు నిశ్చయతను దయచేయును. దేవుని వాక్యమును చదువుకొలది దావీదు తన నాలుగు నష్టములను ఎలాగన సమకూర్చుకొనెనో చదివేదము. అదే దేవుని వాక్యము నుండి విశ్వాసులమైన మనమును మన ఆత్మీయ నష్టములను ఎలాగ సమకూర్చుకొనగలమో చూడగలము. దేవుని వాక్యములో మనం కోల్పోయినవన్నీ తిరిగి సమకూర్చుకోవచ్చని తెలుసుకున్నాము. ఈ క్రమంలో మనం ఎక్కడైనా తప్పిపోతే ఆయన మనల్ని శిక్షించి క్రమపరిచి ముందుకు కొనసాగిస్తాడు. ఆమేన్. Praise the Lord.